Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి పొద్దు పొద్దుగల లేచిందనమాట. ఎన్ని గంటలకు లేచినావు లక్ష్మి?
6:30.
6:30 లేచినావా? ఓకే. అయితే పొద్దు పొద్దుగల లేచారు. ఇక మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నారు. రాత్రంతా డ్యాన్స్ చేసారు అనమాట. అంతా మొత్తము డ్యాన్స్ చేసి కింద పడి డ్యాన్స్ చేసిరు. అన్ని సామాన్లు అన్ని కింద పడ్డాయి. ఇట్లా అంటే పిల్లలు ఆడారు అనమాట. పిల్లలు డ్యాన్స్ చేసే వరకు చిన్న చిన్న సామాన్లు కింద పడ్డాయి. చేసేసి నిన్న మా అక్క వాళ్ళు వచ్చారనమాట. మా అమ్మ అనుకున్నది ఇద్దరు పిల్లలు అనమాట, మా అక్క పిల్లలు. ఇప్పుడు పని చేసుకుంటావా మరి? పని చేసుకొని ఎట్లుంది మరి నెత్తి నొప్పి? మరి నెత్తి నొప్పి ఉందన్నావు కదా. అయితే మార్నింగ్ వచ్చేసి మైగ్రేన్ నెత్తి నొప్పి అనమాట. అందుకు పొద్దుగాల నెత్తి నొప్పి లేస్తుంది అన్నది. ఇప్పుడు నెత్తి నొప్పి ఎట్లుంది?
అట్లనే ఉంది. నూనె పెట్టాలి.
తక్కువైందా? నూనె, కొబ్బరి నూనె పెడితే తగ్గుతుందా? అంటే కొబ్బరి నూనెకి నెత్తి నొప్పికి డిఫరెంట్ ఏంటిది?
అంటే 3 రోజుల నుంచి తలస్నానం అవుతుంది కదా బాగా.
అందుక అసలు నెత్తి నొప్పికి కొబ్బరి నూనెకి సంబంధం ఏమైనా ఉంటుందా?
నాకు నెత్తి నేను సామాన్యంగా నెత్తి మీద స్నానం చేయ,
నెత్తి మిక్కలు స్నానం చేయవా?
ఓన్లీ పెమికలే చేస్తాను. నెత్తి మీదకెళ్ళి ఓన్లీ మంగళవారం, శుక్రవారం తప్ప శనివారం చేయను.
నెత్తి మిక్కలు చేయవు కాబట్టి
అందుకే నాకు 3 రోజుల నుంచి కంటిన్యూగా నెత్తి మీద స్నానం అయింది కాబట్టి
అయితే నెత్తి నొప్పి మీకెళ్ళి స్నానం చేస్తుందంట. స్నానం చేయడం వల్ల 2-3 రోజుల నుంచి స్నానం చేసే వరకు నెత్తి నొప్పి వస్తుందంట. ఇక నెత్తి మీకెళ్ళి స్నానం చేయకపోతే నెత్తి నొప్పి నెయ్యదంట. ఇంకోటి చెప్పి ఇంకా లక్ష్మి, చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసావా?
లేచింది ఇంతకుముందుకు ఇంకా పనే కాలేదు.
పళ్ళు తోముకోలే ఇంకా?
ఇంకా లెవలే లెవలే అదే చాలు.
పొద్దుగాలనే తోముకోవాలా లక్ష్మి మంచిగా?
లేస్తుంది పని
నాలాగా చూడు 7 గంటలకే పళ్ళు తోముకున్నా.
చాలు. నువ్వు డైరెక్ట్ కూడా తింటావు అసలు
అయితే అట్లా జోక్ చేస్తుంది అనమాట. అయితే ఇంకా వీళ్ళు పళ్ళు తోముకోలేదు. టైం వచ్చేసి మార్నింగ్ వచ్చేసి 7:30 7:40 అవుతుంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి చేసుకుంటుంది అనమాట. వర్క్ కంప్లీట్ అయిపోయిందా మరి?
గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోముతా.
గిన్నెలు ఉన్నాయా? తొమ్మిది అయిపోతుంది. ఇక కూర్చో, కింద కూర్చో, 2 నిమిషాలు కూర్చో.
వస్తాను నాకు పని ఉంది. బాత్రూమ్ కూడా తీసిన
వీడియో కదా. అయితే మార్నింగ్ అయితే ఇలా పొద్దు పొద్దుగాల లేచి ఒక 6 గంటలకు లేస్తుంది అనమాట. 6 గంటలకు లేచి పొద్దు పొద్దుగాల పని చేసుకుంటుంది అనమాట. చేసుకొని ఇంకా నీళ్ళు పోసి, ఇప్పుడు నీళ్ళు ఎందుకు పోస్తున్నావు లక్ష్మి?
గిన్నెలు గిన్నెలు
గిన్నెలు తోముతావా? ఓకే. అయితే మార్నింగ్ లేచి ఇక గిన్నెలు తోముదామని గిన్నెలు తోముతుంది. అయితే పొద్దుగాల లేచి ఆకిలి నూక్కొని ఇక గిన్నెలు తోముదామని గిన్నెలు తోముతున్నది. తోమేసి గిన్నెలు తోమేసి ఇప్పుడు ఈ గిన్నెలు తోముడు మరి ఎన్ని నిమిషాలు అయిపోతుంది? 20 నిమిషాలు అయిపోతుందా?
20 నిమిషాలు.
గంట పడుతుందా? ఒక గిన్నెలు తోమనికే గంట పడుతుందా?
గంట గివిటికి గంట, గివిటికి గంట పడుతుందా?
మరి నువ్వే అన్నావు కదా గంట పడుతుందని.
10 నిమిషాలు పడుతుంది గంట. 10, 15, 10, 5, 10 నిమిషాలు పడుతుంది.
5-10 నిమిషాలు. అబ్బా అబ్బా, అంత జెక్ స్పీడ్ అది.
ఎస్.
ఓకే, అంత జెక్ స్పీడ్లో 5-10 నిమిషాల్లో తోమేస్తుందంట. ఓకే, ఇంకా చెప్పు లక్ష్మి విశేషాలు.
మేము వాష్రూమ్ పోతున్నట్టు వాసన వస్తుంది.
ఎలా వాటర్ రావట్లేదా? ఇది ఏడ వాటర్ రావట్లేదు?
ఇలా వాష్రూమ్ పోతున్నట్టు స్మెల్ వస్తుంది.
ఎందుకు స్మెల్ వస్తుంది?
టాయిలెట్ వేసినట్టు
మరి ఓకే, పిల్లలు ఆడుకుంటా అక్కడ పోసారు అనుకుంటా. అయితే ఇంకోటి వచ్చేసి కొంచెము ఇంట్లో రిపేరింగ్ ఉంది, చిన్న చిన్న రిపేరింగ్ చేపియాల. అయితే ఇప్పుడు గిన్నె, ఇప్పుడు బట్టలకు వాషింగ్ మిషన్ ఉన్నట్టు గిన్నెలకు కూడా వాషింగ్ మిషన్ ఉంటుందా?
ఉంది.
ఉందా? గిన్నెలు వేస్తే మొత్తం వాషింగ్ అయిపోతుందా? అయితే ఇంకోటి ఫ్రెండ్స్, అయితే గిన్నెలకు కూడా వాషింగ్ మిషన్ అంటుంది. మరి నిజమా అబద్ధమా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అయితే నాకు తెలిసిన వరకు అయితే 100% గిన్నెలకు వాషింగ్ మిషన్ లేదు, ఈ మమ్మ వాషింగ్ మిషన్ కూడా ఉన్నది అంటుంది. కావాలని చెప్తుంది కదా, కావాలని కదా.
కావాలని ఎందుకు చెప్తారు?
మరి గిన్నెలకు వాషింగ్ మిషన్ ఉంటుందా?
ఎందుకు ఉండేది?
సార్
అడుగు, యూట్యూబ్లో కొట్టు.
గిన్నెలల్లో వేసేస్తే అదే వాషింగ్ అయితే
అన్నీ తీసి బోర్లు ఇవ్వాలి. అన్నీ తీసి బోర్లు ఇస్తే అదే కడుగు తీస్తుంది తెలుసా?
అన్నీ ఒకటేసారి ఎలా? గిన్నెలు ఒకటొకటి ఎలా?
అన్నీ ఒకటేసారి ప్లేట్లు ఫస్ట్ అన్ని ప్లేట్లు వేసేసేయాలి.
ఎవరింట్లో ఉంది అట్లాంటిది?
ఎవరింట్లో చూడలేదు కానీ విన్నా, యూట్యూబ్లో కొట్టు.
ఉంటాయి అవి మేడ్ ఇన్ చైనా అన్నీ అడ్డమైన అన్నీ ఉంటాయి. కానీ యాక్చువల్లీ బట్టలకే ఉంటుంది, బట్టలే పర్ఫెక్ట్ అనమాట. గిన్నెలకు వాషింగ్ మిషన్ పర్ఫెక్ట్ అనేది ఉండదు. కాబట్టి గిన్నెలకు పర్ఫెక్ట్గా అనేది చేతితోటి తెంపితేనే పర్ఫెక్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మినీ vlog అనమాట. మార్నింగ్ వచ్చేసి కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఈవినింగ్ ఇలా కలుద్దాం friends. Please subscribe to my channel Srinulachavaa Vlogs. Please bell icon click చేసుకోండి, నోటిఫికేషన్లో వస్తుంది. ఒకసారి సబ్స్క్రైబ్ అని చెప్పేసి లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా పక్కకున్న బెల్ ఐకాన్.
ఓకే ఓకే, మా గువ్వ వచ్చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అని అంటుంది. ఇది ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో రూపంలో కలుద్దాం.